ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునే రీతిలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి పథకాలకు పెద్దపీట వేస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. గత 5 ఏళ్లలో అభివృద్ధికి నోచుకొని ఏలూరు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికాబద్ధంగా ముందడుగు వేస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. నిరంతరం ప్రజలతో మమేకమవుతూ వారి కష్టాలను తెలుసుకోవడం ద్వారా వారి అవసరాలను తన దృష్టికి వస్తున్నాయని అన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వారి అవసరాలను తీర్చేందుకు ఏలూరు నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, కమిషనర్ భానుప్రతాపులతో సమీక్షిస్తూ ప్రాధాన్యతా క్రమంలో ప్రజా అవసరాలను తీర్చేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నానని చెప్పారు. అన్ని అభివృద్ధి పనులను ఏకకాలంలో పూర్తి చేయడం కష్టతరమని, అయినప్పటికీ ప్రజలకు తక్షణం ఏమి అవసరమో గుర్తించి వాటిని పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నారు. 15వ ఆర్థిక సంఘం నిధులతో పెదపాడు మెయిన్ రోడ్ నుండి పోలీస్ ఎంప్లాయీస్ కాలనీ మెయిన్ రోడ్డుకు 42 లక్షల రూపాయలతో వేయనున్న తారు రోడ్డుకు, 20వ డివిజన్ సత్రంపాడు రైల్వే బ్రిడ్జ్ నుండి మినీ బైపాస్ మెయిన్ రోడ్ వరకు 35 లక్షల రూపాయలతో వేసే సీసీ రోడ్ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నగరంలోని ప్రధాన రహదారులకు మెరుగులు దిద్దుతున్నామని, ఇప్పటికే పలు రహదారులను అభివృద్ధి చేయడంతో పాటు ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. కల్లబొల్లి కబుర్లు చెప్పి ప్రజలను మభ్యపెట్టడం తనకు చేతకాదని, చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించేందుకు అభివృద్ధికి కొత్త భాష్యం చెప్పడమే తాను ఎంచుకున్న మార్గమని బడేటి చంటి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర్ మేయర్ షేక్ నూర్జహాన్, కోఆప్షన్ సభ్యులు SMR Pedababu, Guduru Durgaprasad, incharge Kappa Umamaheswararao, division అధ్యక్షులు Akula Prasad, cluster incharge RNR Nageswararao, Venkateswarlu, Nunna Anjaneyulu, Kasturi Tejasri, Mesala Satish, Dokku Malleswararao తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
ఓకే.
అందరికీ కూడా నమస్కారం. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాదయాత్ర అప్పుడు ఏదైతే తిరిగామో ఆ రోడ్లన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఎక్కడైతే ప్రాధాన్యత ఉన్నదో, ఎందుకంటే ఒక్కసారే మరి మంత్రదండంతో మరి అన్నీ కూడా బాగు చేయడం కుదరదు. ఎక్కడైతే ప్రజల నుంచి వినతలు వచ్చినాయో ఆ రోజున మేము తిరిగేటప్పుడు కూడా ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అవన్నింటిని కూడా చూసుకుంటూ అక్కడికి అలాగే మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మేము కానీ పర్యవేక్షించి ప్రజలకి ముందు ఏది ఇబ్బందికరంగా ఉందనే దాని మీద ప్రాధాన్యత పరంగా మరి రోడ్లు వేయడం కూడా జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మరి 2 రోడ్లు 77 లక్షల రూపాయలతో 15వ ఆర్థిక సంఘం నిధులతో ఆ రోజునే నేను పోలీస్ కాలనీకి వచ్చినప్పుడు నా కారులోనే నేను వచ్చాను ఇక్కడ మీటింగ్కి. ఆ మీటింగ్కి నేను వచ్చినప్పుడు నా కారు రావడానికి కూడా ఎంత ఇబ్బంది పడ్డానది నేను స్వయంగా చూశాను. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఫస్ట్ ప్రయారిటీలోనే ఈ రోడ్డు వేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు కూడా ఆ రోజున నాకు అన్నీ కూడా చెప్పడం జరిగింది.
ప్రజలు కూడా గ్రహించుకోవాలి. ఏదైతే ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని తీర్చే బాధ్యతను నిరంతరం ప్రజల్లో ఉండి మనం తీర్చిదిద్దుతున్నాం. అలాగే మరి శానిటైజేషన్ విషయంలో కూడా మరి వాళ్ళు కూడా బాధ్యత తీసుకుంటేనే అన్నీ సరవుతాయి. మరి మీరు కూడా చెత్త తీసేటప్పుడు కానీ, అదే విధంగా అక్కడ ప్లాస్టిక్ వాడేటప్పుడు కానీ, దాన్ని వేసే దగ్గర కానీ మీరు అందరూ కూడా బాధ్యత తీసుకుని చేయవలసిన బాధ్యతను మీరు కూడా తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ, ఏదైతే మాట ఇచ్చానో ఆ రోజున ఆ మాట కంటే ఎక్కువగా ఈ 5 ఏళ్ళ సంవత్సరాల్లో ఇదివరకు ఏదైతే ఆ రోడ్లన్నీ కూడా నేను 50% చేయగలనని చెప్పి చాలా చోట్ల చెప్పడం జరిగింది. ఏదైతే కాలనీలు ఊరు చివరు ఉన్నాయో అది 50 అన్నది 60% అబౌవ్గా ఏలూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే బాధ్యతను నేను తీసుకుంటానని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అందులో మరి మేయర్ గారు అవ్వచ్చు, కమిషనర్ గారు అవ్వచ్చు, కార్పొరేటర్లు అవ్వచ్చు, అందరూ కూడా భాగస్వాములు ఏ విధంగా అవుతున్నారో ప్రజలు కూడా భాగస్వామ్యం అవ్వాలి. తప్పనిసరిగా రోడ్లు వేయటం వరకే మా బాధ్యత. మరి రోడ్లను బాగు చేసుకోకుండా మీరు ఏవి కూడా పంపులు వేసుకోవడానికి కానీ ఏదన్నా ఉన్నప్పుడు మీరు మాకు చెబితే దాన్ని ఏ విధంగా చేయాలని మేము చెప్తాం. అంతేగాని రోడ్లకి ఎక్కడ పడితే అక్కడ మీరు ఏదో గుణపాలతోనో ఇంకో దాంతోనో పొడి చేయడం అనేది చేయకోకుండా మీరు కూడా బాధ్యతాయుతంగా ఉండాలని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి 15వ ఆర్థిక సంఘ నిధులు 77 లక్షల రూపాయలకు సంబంధించి 2 రోడ్లని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. స్థానిక 20వ డివిజన్లో మరి మినీ బైపాస్ గ్రీన్ సిటీ ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు 35 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, అలాగే ఇక్కడ 14వ డివిజను అలాగే 18వ డివిజన్ కలిసి మరి ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి ఈ రోడ్డుకి ఈ రోజున శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యుల వారు, మేము కూడా ఏదైతే గౌరవ శాసనసభ్యుల వారు ఇప్పుడు చెప్పినట్టుగా మరి ఆయన నగరంలో తిరిగినప్పుడు ఎక్కడైతే అత్యవసరంగా నిర్మించవలసినటువంటి రోడ్లన్నీ కూడా మరి ముందుగా కార్పొరేషన్ జనరల్ ఫండ్ నుంచి కొన్ని 2 టౌన్లో కానివ్వండి, అలాగే 1 టౌన్లో కూడా నిర్మించుకోవడం జరిగింది. అలాగే ఈ రానున్న రోజుల్లో కూడా ఈ దాదాపుగా ఈ 9 నెలల కాలంలో మరి 15 ఆర్థిక సంఘ నిధులు కానివ్వండి, జనరల్ ఫండ్ కానివ్వండి, మరి ఇవన్నీ కూడా దాదాపుగా 15 కోట్ల 50 లక్షల రూపాయలతో మరి రోడ్లు, డ్రైన్లు కొన్ని ఆల్రెడీ పూర్తయ్యాయి. ఇంకా కొన్ని శంకుస్థాపన చేయటం జరుగుతుంది. అవన్నీ కూడా ఇవి 2-3 నెలల్లోనే పూర్తి చేసి వర్షాకాలంలో ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.